హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. ముందుగా తెలంగాణ ప్రజానికం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఏమైతుంది, అసలు ఏం జరుగుతూ ఉంది, నిజంగా కూడా ప్రజలకు అర్థం కాని సిచ్యువేషన్సే కనబడుతూ ఉన్నాయి. ఈరోజు ప్రజలందరికీ తేటా తెల్ల చేసేందుకే ఈరోజు ఈ వీడియో తీసుకురావడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా అసలు మూడు పార్టీలు ప్రధాన పార్టీలుగా మనకు రాష్ట్రంలో మూడు పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. అసలు ఈ మూడు పార్టీల్లో ముసుగులో గుద్దులాట కొనసాగుతూ ఉంది. ఈ ముసుగులో గుద్దులాట దేనికోసం, ఎందుకోసం, అసలు ఏ ఏ పార్టీలో ఏం జరుగుతా ఉంది, వీటన్నిటికి సంబంధించి ఒకసారి వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రధానంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంశాన్ని మనం ముందుగా మాట్లాడుకుంటే, పీసీసీ పదవులు, మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గాలకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు దీనికి సంబంధించిన చర్చలు కొనసాగుతున్నాయి తప్ప ఒక తుది నిర్ణయం తీసుకునేటువంటి సిచ్యువేషన్స్లో ప్రభుత్వం కనబడతలేదు. 17 నెలల గడువులో ఇప్పటికీ 20-25 సార్లు ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయిండు. నూతనంగా ఎంపికైనటువంటి పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ మధ్యకాలంలో ఢిల్లీకి పోతా ఉన్నాడు, డిప్యూటీ సీఎం పోతా ఉన్నాడు. అయినా కూడా పదవులకు సంబంధించి పీసీసీ పదవులు కావచ్చు, లేదనుకుంటే క్యాబినెట్కి సంబంధించినటువంటి పదవులు కావచ్చు, అసలు దేనిపైన ఒక క్లారిటీ ఇవ్వట్లేదు ఏది సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. దీనికి సంబంధించి ఇప్పటికే ఆశావాహులు పెరిగిపోతూ ఉన్నారు. మంత్రివర్గానికి సంబంధించి బీసీలకు 2 ఇవ్వాలి, ఎస్సీలో ఉన్నటువంటి మాదిగకు సంబంధించి మాదిగ కులానికి ఉపకులాలకు ఇప్పటివరకు ఇచ్చారు, కానీ మాదిగ కులాలకు సంబంధించి నిజమైనటువంటి మాదిగకు ఎవరికి ఒక మంత్రి పదవి ఇవ్వలే. ఆ మంత్రి పదవి కావాలని చెప్పేసి అటు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకొక మహిళకు సంబంధించినటువంటి ఉన్నత పదవి ఇవ్వాలి, మహిళలలో కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి అటు ఆలోచిస్తూ ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఒకటి కావాలంటా ఉన్నారు, మహబూబ్నగర్ జిల్లాకు ఒకటి కావాలంటా ఉన్నారు, నిజామాబాద్ జిల్లాకు ఒకటి కావాలంటా ఉన్నారు, ఆదివాసీలకు సంబంధించి ఆదిలాబాద్ నుంచి ఒకటి కావాలంటా ఉన్నారు. ఇట్లా ఉన్నటువంటి మంత్రి పదవులకు సంబంధించి చూస్తే ఉన్నటువంటి మంత్రి పదవులు 12, కానీ ఇక్కడ పోటీ పడుతున్నటువంటి ఇప్పటివరకు ఉన్నటువంటి మంత్రి పదవులు మనకు ఉన్న ఎంత అంటే కేవలం 6 పదవులు ఉన్నాయి. 6 మంత్రి పదవులు ఏమో ఉన్నాయి. అందులో క్రీడాశాఖ ఉన్నది, విద్యాశాఖ ఉన్నది, హోంశాఖ ఉన్నది, ఇంకొకటి గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి సంక్షేమ శాఖలు, ఇట్లా ఒక 5-6 శాఖలు మాత్రమే ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు ఈ 5-6 శాఖలకు సంబంధించి ఒక చర్చ కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు ఒక తుది నిర్ణయం తీసుకోమని చెప్పేసి తీసుకోవడానికి ప్రయత్నాలపైన ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంది. కాంగ్రెస్కు ఇప్పటి వరకు క్లారిటీ రావట్లేదు. మరోవైపు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా ఆలోచించండి అంటే వాళ్ళ పంచాయతీ తేలుతలేదు. ఇది కాంగ్రెస్కి సంబంధించిన పంచాయతీలు. ఇక బీజేపీకి సంబంధించినటువంటి పంచాయతీ ఒకసారి మనం చూస్తే, బీజేపీ పంచాయతీలో ఇప్పుడు రాజాసింగ్ బాంబులు వెలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే మొన్న కవిత ఒక మాట చెప్పింది, గతంలో నేను జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నాలు చేసిర్రు అని చెప్పి. ఇప్పుడు అదే మాటను పట్టుకున్న రాజాసింగ్ ఏం చేస్తా ఉన్నాడు, నిజంగానే కావచ్చు అని చెప్పేసి ఒక కొత్త తెరకు తీస్తా ఉన్నాడు. కాంగ్రెస్ హ్యాండింగ్లో కాంగ్రెస్ చెప్పు చేతల్లో బీజేపీ నడుస్తూ ఉందని చెప్పేసి ఆయన ఒక వర్షన్ మాట్లాడారు. ఇందులో బీజేపీకి సంబంధించి ఇంకా కీలకమైనటువంటి నిర్ణయం ఏంటి, కీలకమైనటువంటి పాయింట్ ఏంటి అని అంటే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల నియామకానికి సంబంధించి ఇప్పటి వరకు సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. 2023లో ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీ ఒక మాట చెప్పింది, బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీ రాష్ట్ర అధ్యక్షుడిని చేస్తాం ఒకవేళ మేము అధికారంలోకి వస్తే అని చెప్పింది. సరే, అక్కడ వదిలేయండి. బీసీ ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఓకే. కానీ రాష్ట్ర అధ్యక్షునికి సంబంధించి బీసీని చేస్తామని చెప్పారు. బీసీని చేస్తామని చెప్పేసి 2 సంవత్సరాల దగ్గరికి వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు దానిపైన ఒక క్లారిటీ లేదు. ఇప్పటి వరకు ఈ యొక్క క్లారిటీ ఇచ్చేందుకు బీజేపీ ప్రయత్నాలు చేయట్లేదు. ఎప్పుడు చూసినా రాష్ట్ర అధ్యక్షునికి సంబంధించి తెరపైకి చాలామంది పేర్లు వచ్చినాయి. రఘునందన్ రావు పేరు వచ్చింది, మళ్ళా పోతే ఈటల రాజేందర్ పేరు వచ్చింది, ఇంకా కొందరు నాయకుల పేర్లు కూడా చాలామంది వచ్చినాయి. లేకపోతే మన అరవింద్, ఎంపీ అరవింద్కి సంబంధించినటువంటి పేరును కూడా తెరపైకి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. రాజా సింగ్కు సంబంధించి కూడా ప్రయత్నాలు జరిగింది. ఇట్లా చాలామంది నాయకుల పేర్లు బీసీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుని చేస్తామని బీజేపీ ప్రయత్నాలు చేసింది, అది కూడా కాలేదు. ఇప్పటికి కూడా బీజేపీలో చాలామంది నేతలు అసంతృప్తితో ఎదురు చూస్తూ ఉన్నారు, దానికి కూడా ఒక క్లారిటీ లేదు. ఇక ఆ తర్వాత ఎపిసోడ్కి మనం మళ్ళా పోతే, ఇక మెయిన్గా మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కుటుంబ కలహాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు మొన్నటి వరకు కేసులు, ఈ కార్ రేజ్ అని, కాళేశ్వరం అని, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి, ఈ ఫార్ములా అని చెప్పేసి ఇవన్నీ కేసులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ చుట్టే తిరుగుతూ ఉంది. అబ్బా ఈ మధ్యకాలంలో కొంత ఈ యొక్క భూములకు సంబంధించి, యూనివర్సిటీ భూములకు సంబంధించి, హెచ్సిఎల్కు సంబంధించిన భూములకు సంబంధించిన విషయంలో, లగచర్ల ఇష్యూకు సంబంధించిన దాంట్లో, లేదంటే హైడ్రాకి సంబంధించినటువంటి అంశాల్లో, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి అంశాల్లో కావచ్చు, లేదంటే ఇతరత్ర పథకాలకు సంబంధించిన విషయాల్లో బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా పోరాటం చేస్తూ ఉంది, ప్రజల్లో ఒక మంచి పేరు వస్తూ ఉంది అని చెప్పేసి అనుకునే టైంకి ఇప్పుడు కవిత రూపంలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద పెనుబాంబు అయిపోయింది. ఇప్పుడు కవిత కంప్లీట్గా కూడా కేటీఆర్ను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు అమెరికాలో తెలంగాణ ఆవిర్భావానికి సంబంధించిన ఉత్సవాలలో కేటీఆర్ ఉంటే, ఇంకోవైపు ఇటు కాళేశ్వరము, ఫోన్ ట్యాపింగు ఇవన్నీ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఇష్యూలలో కేసీఆర్, హరీష్ రావు బిజీగా ఉంటే, కవిత మరోవైపు జాగృతిని జాగృత పరుస్తూ ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాకు కేసీఆర్ ఒక్కడే నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ నా నాయకత్వం అని చెప్పేసి మాట్లాడడం, ఇదంతా కూడా ఒక ముసుగులో గుద్దులాటలు కొనసాగుతున్నాయి. మూడు పార్టీలలో మూడు డిఫరెన్స్ కనబడతా ఉన్నాయి. ప్రజా సంక్షేమాలు, ప్రజా పథకాలకు సంబంధించి ప్రజలు నష్టపోతున్నటువంటి విధానాల గురించి మాత్రం ఏ పార్టీ పట్టించుకోవట్లేదు అనేది క్లారిటీ కనబడుతా ఉంది. ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి పంచాయతీలు ఎప్పుడు తెగుతాయి, నిజంగా ప్రజలకు ప్రజా సంక్షేమం ఎప్పుడు అందుతుంది అని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ఎవరు చాలామంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు నెరవేరట్లేదు. ప్రజలపై, ప్రజా పరిపాలనపై, లేదంటే ప్రజలకు అందించాల్సిన సంక్షేమాలకు సంబంధించిన అంశాల్లో కూడా ఇప్పటివరకు ప్రభుత్వ ఫోకస్ మాత్రం ఏం కనిపించట్లేదని చెప్పుకోవాలి. ఈ మూడు పార్టీలకు సంబంధించి అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతా ఉంది, నిజంగా ఇప్పటికైనా ఈ యొక్క పార్టీ నాయకులంతా కూడా కొంత అడ్వాన్స్ అయిపోయి నిజంగా ప్రజలకు సంక్షేమం అందించే ప్రయత్నం చేస్తారా? రానున్నటువంటి 3 సంవత్సరాల్లో మళ్ళీ ఎన్నికలు దగ్గరకు రాబోతా ఉన్నాయి. అందులో 6 నెలలు మైనస్ చేసినా ఇంకో 2.5 సంవత్సరాల పాటుగానే ఇక్కడ మన ఎన్నికలకు దగ్గర పోతా ఉన్నారు. ఈ ఎన్నికలకు దగ్గర పోతున్న నేపథ్యంలో మరి ఇటు మంత్రి పదవులు ఎప్పుడు ఇస్తారు, ఇక్కడ నూతన అధ్యక్షుని ఎప్పుడు పెడతారు, ఈ పార్టీలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఈ యొక్క గొడవలు ఎప్పుడు తగ్గుతాయి, వాళ్ళ సంక్షేమాలు ఇవ్వకుండా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పైన ఎప్పుడు ఫైట్ చేస్తారు, ఇదంతా కూడా ఒక చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది ప్రజలకు క్లారిటీ రావడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి KMR news.